Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఈ వస్తున్న మహాశివరాత్రి నాడున శివయ్యకు నైవేద్యంగా పెట్టుకోవడానికి ఒక మంచి sweet laddu రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అండ్ ఈ laddu అనేది చాలా సింపుల్గా జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఇది నార్మల్గా పండక్కే చేసుకోవాలని ఏం లేదు, పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఈ లడ్డూని ఇవ్వచ్చు. అంత టేస్టీగా అంత హెల్తీగా ఉంటుంది. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకోండి. ఇవి రేషన్ బియ్యం అలా తీసుకోవద్దు, నార్మల్గా మనం అన్నం వండుకునే సోనా మసూరి బియ్యం ఉంటాయి కదా, అవే వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం పెట్టుకుని ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి కలర్ అనేది బ్లాక్గా లేదంటే రెడ్గా రాకూడదు అనమాట, అది జస్ట్ అలా వైట్గా రావాలి. మీకు డిఫరెన్స్ కూడా చూస్తే తెలుస్తుంది కదా, ఇలా అయితే సరిపోతుంది. రెడ్గా మారినా కూడా చేదు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న బియ్యంలోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. పుట్నాల పప్పు వేసి ఒకసారి అలా కలుపుకున్న తర్వాత వెంటనే దీన్ని తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుని ఫ్లేమ్ని అలాగే లో టు మీడియం పెట్టుకుని నువ్వులు కూడా చక్కగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఏవి కూడా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకూడదు, ఎందుకనంటే లోపల వరకు ఫ్రై అవ్వు, బయటికి కలర్ వచ్చేస్తాయి. కానీ లోపల వరకు కుక్ అవ్వాలంటే లో టు మీడియంలో పెట్టుకున్నారంటే చక్కగా ఫ్రై అవుతాయి. సో ఈ విధంగా నువ్వులు కూడా చిటపట్లాడిన తర్వాత వీటిని కూడా తీసేసి ఒక గిన్నెలోకి వేసేసి పక్కన పెట్టుకోండి. మరలా అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుని ఫ్లేమ్ని అలాగే మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకున్నా కూడా పర్వాలేదు, మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పల్లీలు పచ్చివాసన పోయేసి మొత్తం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ ఫ్రై చేసిన పల్లీలే ఉంటే పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, పల్లీలు అనేవి ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని తర్వాత మళ్ళీ అదే కడాయిని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. మీరు తీసుకునే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఒకే కప్తో తీసుకోండి, ఒకే గిన్నెతో తీసుకున్నారంటే అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులోనే ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళని పోసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం కరిగేంత వరకు కరిగించుకోండి. మనకి ఎటువంటి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. బెల్లం పాకం అనేది కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత మనం వేసి కలుపుకోవచ్చు. తర్వాత ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బియ్యము అండ్ పుట్నాల పప్పు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా వేసేసి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మరలా తిరిగి అదే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు మొత్తం వేయకోకుండా ఒక పావు వంతు అలా ఉంచుకోండి పక్కకి, మిగిలినవన్నీ ముప్పావు వంతు మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్లో కూడా ఒక టేబుల్ స్పూన్ నువ్వులన్నీ పక్కన పెట్టుకుని మిగిలిన నువ్వులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి, కమ్మగా చాలా బాగుంటాయి. లేకపోయినా పర్వాలేదు, ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది ఎండు కొబ్బరి. వేసి వీటిని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, బాగా స్మూత్గా గ్రైండ్ చేయకూడదు ఇందాక దానిలాగా. అందుకని వీటిని సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యము పుట్నాల పప్పు ఉంది కదా, అది మొత్తం వేసుకుని, అలాగే పల్లీలు నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ పొడి కూడా మొత్తం కూడా వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. మీ దగ్గర యాలకుల పొడి లేకపోతే రెండు యాలకుల్ని మనం బియ్యం గ్రైండ్ చేసేటప్పుడే వేసారంటే చక్కగా మెత్తగా అయిపోతాయి. అలాగే మనం ముందుగా మిగిల్చి పెట్టుకున్న నువ్వులు పల్లీలు అన్నీ కూడా వేసుకుని ఒక్కసారి పొడిగా కలిపేసుకోండి. ఇలా పొడిగా కలుపుకుని అన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం పాకం నీళ్లు మరిగించి పెట్టుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇలా టీ స్టెండ్ సహాయంతో వడకట్టుకుని పోసుకోండి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ పాకం నీళ్ళన్నీ కూడా ఇందులో సరిపోతాయి, ఎక్కువేం అవ్వనమాట. sweet కరెక్ట్గా ఉంటుంది. మీరు కొంచెం sweet ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మరొక పావు కప్పు ఎక్కువ వేసుకోండి బెల్లం పాకం ప్రిపేర్ చేసుకునేటప్పుడు. సో ఇలా కొద్ది కొద్దిగా వడకట్టుకుంటూ పోసుకుంటూ కలుపుకోండి. ఇదంతా కూడా చక్కగా ఒక ముద్దలాగా వస్తుంది. చేతికి నెయ్యి రాసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా అలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుంటూ ఇలా చక్కగా ఒక లడ్డూలాగా ఉండలాగా చుట్టేసుకోవడమే. ఇవి కొంచెం పెద్ద సైజులో చేసుకుంటారు. యాక్చువల్గా ఈ రెసిపీ కర్ణాటక స్పెషల్ thambittu అనమాట. ఇది వాళ్ళు మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా చేసి ఆ శివయ్యకు నైవేద్యంగా పెట్టుకుంటారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు కాస్త పెద్ద సైజుల్లో ప్రిపేర్ చేసుకుంటారు ఉండలనేవి. మీరు మీకు నచ్చిన సైజుల్లో ప్రిపేర్ చేసుకోండి. నేనైతే మీడియం సైజుగా చేస్తున్నాను, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కూడా కాదు. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ ఉండలు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.